చెప్తా. కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్తున్నా, 500 మంది సబ్స్క్రైబర్స్, 3000 గంటలతో ఓన్లీ ఒక మానిటైజేషన్ అయితే తప్ప మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఓన్లీ సూపర్ thanks మాత్రమే ఎనబుల్ అవుతుంది. అది లైవ్ స్ట్రీమ్ చేసేటోళ్ళకు చాలా ఉపయోగం. మందమర్రి సినిమా, మందమర్రి సినిమా ఈ ఛానల్ రివ్యూకి పోయిందని నేను మీకు చెప్పిన. ఇప్పుడు సక్సెస్ అంటే మానిటైజేషన్ అయింది. 2 రోజులు పట్టింది. వాళ్ళు రివ్యూ చేసి మనకు మెయిల్ పంపించారు. మందమర్రి cinema, you are the YouTube partner, అంటే మీరు యూట్యూబ్ పార్ట్నరు మాకు అని దాని అర్థము. ఇప్పుడు మీకైనా నాకైనా ఎవరికైనా కూడా రివ్యూ పోయినాక మరి పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అని భయం అయితే ఉంటుంది ఎవరికైనా కూడా. నేను కూడా మీ లెక్కన భయపడ్డా, కానీ విజయం నాది. ఎందుకంటే ఈ రివ్యూకి పోయిన తర్వాత ఛానల్ ఏమన్నా రిజెక్ట్ అయిందనుకో, మళ్ళీ 3 నెలలు ఆగాలి. 3 నెలల తర్వాత మళ్ళీ మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ అటెంప్ట్లనే మనం రైట్ మార్క్ పడ్డదనుకో మనకు హ్యాపీ. కానీ ఇప్పుడు ఈ మోనిటైజేషన్ కొత్త రూల్స్ ప్రకారము 500 సబ్స్క్రైబర్సు, 3000 గంటలు వాచ్ టైం. ఇది కొత్తగా రూల్స్ వచ్చింది కాబట్టి మనకు 500 మంది సబ్స్క్రైబర్స్, 3000 గంటలు నిండింది కాబట్టి నేను అప్లై చేసిన, ఓకే అయింది, మానిటైజేషన్ సక్సెస్ అయింది. కానీ ఉపయోగాలు తక్కువ దీంతో. ఓన్లీ సూపర్ thanks అనేది మాత్రమే ఎనబుల్ అవుతుంది. దాంతో ఉపయోగం ఏంటంటే లైవ్ స్ట్రీమ్స్ చేస్తారు కదా, లైవ్ స్ట్రీమ్స్ చేసే వాళ్ళకు ఈ సూపర్ thanks బాగా ఉపయోగపడుతుంది.
మరి నేను షార్ట్ ఫిల్మ్స్ తీస్తా, మందమర్రి సినిమా అంటేనే షార్ట్ ఫిల్మ్సే, అది ఉపయోగం ఉండదు నాకు. మీకు కూడా ఈ 500 మంది సబ్స్క్రైబర్సు, 3000 గంటలు వాచ్ టైము అయినా అయి మోనిటైజేషన్ అయిన వాళ్ళకు ఉపయోగము దాదాపుగా ఉండదు. ఒక్క సూపర్ thanks మాత్రమే ఎనబుల్ అవుతుంది. ఈ యాడ్స్ ద్వారా మన వీడియో చూస్తా అంటే మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ ద్వారా మనకు ఇన్కమ్ రావాలి, అది రాదు. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? 1000 మంది సబ్స్క్రైబర్స్, 4000 గంటలు వాచ్ టైం, 1000 మంది 4000 గంటలు, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నువ్వు నీ వీడియో చూస్తున్నప్పుడు వచ్చే యాడ్స్ ద్వారా నీకు ఇన్కమ్ అనేది వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోరి, ఈ కొత్త రూల్స్ ప్రకారము మనల్ని సంతోషపెట్టడం కోసమే 500 మంది 3000 గంటలు, కానీ ఉపయోగం ఉండదు, వాళ్ళకే ఉపయోగం, యూట్యూబ్ వాళ్ళకే. కానీ 1000 మంది అయినాక ఇటు 4000 గంటలు పూర్తయినాక మనకు ఉపయోగం అన్నట్టు. అంటే ఇప్పుడు 500 మంది 3000 గంటలతోటి మానిటైజేషన్ అయిందనుకో, ఇక అంతే, ఈ ఆటోమేటిక్గా మళ్ళీ 1000 మంది ఇంకొక 4000 గంటలు పూర్తయింది అనుకో, ఆటోమేటిక్గా అది మనల్ని అడుగుతుంది ఆన్ చేసుకోమని, అంతేగాని ఏ రివ్యూకి పోవడము ఇలాంటిది ఉండదు. అవి పూర్తయిన వాళ్ళకు ఆన్ చేసుకో అంటది అంతే. మానిటైజేషన్ ఆ డాలర్ సింబల్ వస్తుంది, అప్పుడు వస్తుంది డాలర్ సింబల్, అది ఆన్ చేసుకోమంటుంది, అది ఆన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఒక టెన్షన్ ఉంటుంది మనకు, ఏది పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా ఛానల్, డైలమాలో ఉంటాం మనం. నాకు 2 రోజులు పట్టింది, రివ్యూకి పోయింది, రివ్యూకి పోయిన తర్వాత 2 డేస్లో వచ్చేసింది, మెయిల్ వచ్చింది సక్సెస్ అని. సో మీరు అందరు కూడా కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఎలాంటి చిన్న చిన్న అనుమానాలు ఉంటాయో ఈ kasipeta swamy ఛానల్లో మీరు డైరెక్ట్ కలవచ్చు. ఎట్లా? కామెంట్స్ ద్వారా కలిసి ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, చెప్తా నేను, నాకు తెలిసింది చెప్తా. అయితే ఈ టెక్ వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళు లేక అవి చూపెట్టుకుంటే చేసుడు నేను చేయలేను. అవి ఉంటాయి కదా, వాళ్ళు మన స్క్రీన్ మీద కనబడతా ఉంటాయి, విత్ ప్రూఫ్స్ తోటి వాళ్ళు చెప్తా ఉంటారు. నేను అట్లా చేయలేను, డైరెక్ట్ చెప్తా, అంటే నాకు అనుభవం ఉన్నది కాబట్టి చెప్తా. ఇట్లనే సేమ్ మన kasipeta swamy channel కూడా అదో 1 ఇయర్ బ్యాక్ అది కూడా రివ్యూ అయినప్పుడు నేను కూడా టెన్షన్ పడ్డా, భయపడ్డా. ఎంతో కష్టపడి అమ్మ ఇన్ని వీడియోలు చేసినా మరి అది సక్సెస్ అవుతుందా కాదా, ఒకవేళ ఏమైనా మిస్టేక్ అయిందనుకో మళ్ళీ 3 నెలలు ఆగాలి, ఈ టెన్షన్లు ఉన్నా నేను కూడా.
కానీ అది ఓకే అయింది. అది కూడా ఒకటేసారి అయింది, ఒకటే దెబ్బకి అయిపోయింది. మందమర్రి సినిమా ఇది కూడా ఒకటే దెబ్బకి అయిపోయింది. రెండు కూడా నాకైతే సక్సెస్ అయినాయి. సో ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నా మీకు మీ ఛానల్కు నన్ను అడగండి, నేను సాధ్యమైనంత వరకు చెప్పగలుగుతా. ఇట్లనే డైరెక్ట్గా చెప్తా. ఇక టెక్ ఛానల్స్ వాళ్ళేమో విత్ ప్రూఫ్స్ తోటి చెప్తారు, అది వాళ్ళ నాలెడ్జ్. ఇక నాకేమో నా అనుభవంతో నేను చెప్తాను మీకు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. ఇప్పుడు ఈ మనం మాట్లాడినదంతా కూడా ఈ మందమర్రి సినిమా గురించే. మందమర్రి సినిమా ఈ ఛానల్ మోనిటైజేషన్ అయింది, ఆ విషయం మీకు చెప్పడం కోసమే ఈ వీడియో. ఇంకా కామెంట్లలో రాయిర్రి, కామెంట్లలో కలవండి. ఎలాంటి చిన్న చిన్న అనుమానాలను కూడా నేను చెప్తా. కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్తున్నా, 500 మంది సబ్స్క్రైబర్స్ 3000 గంటలతో ఓన్లీ ఒక మోనిటైజేషన్ అయితే తప్ప మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఓన్లీ సూపర్ thanks మాత్రమే ఎనబుల్ అవుతుంది. అది లైవ్ స్ట్రీమ్ చేసేటోళ్ళకు చాలా ఉపయోగం. అదేవిధంగా 1000 మంది సబ్స్క్రైబర్స్ 4000 గంటలు పూర్తయిందనుకో, మీకు ఫుల్గా, ఫుల్ అంటే ఏం ఫుల్ ఏం రాదు, వచ్చే యాడ్స్ మీద ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ఉంటా మళ్ళా. kasipeta swamy YouTube channel Mandamarri. చూడండి మందమర్రి సినిమా, ఈ ఛానల్ కూడా నాదే. అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి.